Hi friends, very good morning. ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాం. అదేంటనుకుంటున్నారా? గోధుమ రవ్వ. అందరూ ఉప్మా చేసుకుంటారు, కానీ దాన్నే డిఫరెంట్గా చక్కగా గోధుమ రవ్వతో పలావ్ ఎలా చేయాలి, ఏంటి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి అలాగే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుంటే మేము బాగున్నట్టే. మరి చక్కగా కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, రోజు చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు MJ kitchen vlogs. నమస్కారం.
పిల్లల లంచ్ బాక్స్లోకి దొండకాయ ఫ్రై.
లేలేతగా మంచి స్పైసీగా దొండకాయ వేపుడు, వైట్ రైస్.
వైట్ రైస్ అయిపోయింది.
రెడీ. చక్కెరకేళి జ్యూస్. చక్కెరకేళిలో
బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేసుకొని జ్యూస్ చేసేస్తాము. ఖర్జూరం అన్నీ వేసి చక్కగా జ్యూస్.
చాక్లెట్ కూడా వేసా.
Dry fruits with banana.
దొండకాయ ఫ్రై అండి. ఇద్దరం చెయ్యట్లేదు, ఒకరు వీడియో తీస్తుంటే ఒకరు చేస్తున్నాం.
చూసావా బాదం పప్పు ఎంత స్మూత్గా రఫ్ అయిందో? మా మిషన్ ఇదే. ఇందులో బాదం పప్పులు వేసుకొని ఇలా లాక్ చేసి చిక్ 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 మని తిప్పటం. దానా బాబు.
ఇదిగో నాన్న.
చల్లగా లేదమ్మా.
అసలు ఫ్రిడ్జ్లో పెట్టలేదు కదరా.
ఏమో తాగు.
మార్నింగ్ మార్నింగే కూలింగ్ ఎవరన్నా తాగుతారా?
జ్యూస్ చాలా బాగుంది. వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఇలా జ్యూస్ ప్రతిరోజు డైలీ తాగాలి.
నువ్వు అసలు వెయిట్ ఎక్కడున్నావురా?
వెయిట్ గెయిన్ అవ్వాలంటే అన్నానమ్మా.
అంటే వెయిట్ పెరగాల? ఆహా. ఈ జనాలకి వెయిట్ అవసరం, వెయిట్ పెరగడం అవసరం లేదు, వెయిట్ తగ్గడమే కావాలి.
నాకు కావాలి.
ఒక్కసారి ఒళ్ళొచ్చిందంటే అది తగ్గదు నాన్న, బండ బూస్ట్ అయిపోద్ది.
వెయిట్ తగ్గాలని అందరూ ట్రై చేస్తుంటే వెయిట్ కావాలా?
అందరూ వెయిట్ తగ్గాలని ట్రై చేస్తుంటే మా పిల్లలేమో వెయిట్ పెరగాలని ట్రై చేస్తున్నారు.
ఏంటి బాబు స్నాక్స్ కోసమా? అంతా బలమైన ఫుడ్డే.
అయిపోయినాయా?
అరటిపండు తినేసేసి ఇది ఇహ
ఒక పావు సేరు పాలు తాగి
చక్కెరకేళి కదా అరటిపండు. అరటిపండు తినేసేసి పావుసేరు పాలు తాగేసి వెళ్ళిపోతాడు ఇక.
ఓకే.
చిన్న బాబు ఏమో, పెద్ద బాబు ఏమో జ్యూస్ చేసేసుకుని తాగేసి వెళ్ళిపోయాడు.
ఓకే, ఈ మిగతా అన్నీ నీయే ఇక.
ఇందులో తిన్నని తింటాడు, వదిలిపెడతాడు, అవి నేను తింటాను.
ఓకే, క్యారియన్.
ఫోర్క్ తెస్తా. మీగడ వస్తే తాగడు,
ఓకే,
ఫిల్టర్ చేసి ఇవ్వాలి. ఇవి నాయి.
మిగిలినవన్నీ నీయే ఇక.
మా ఇంటి ఖాళీ స్థలంలో చెట్టుకైతే తేనె పట్టు పట్టింది. ఈ తేనె పట్టు తీయటానికి చాలా ప్రయత్నం చేస్తాం కానీ ఈగలు పెద్దగా ఉన్నాయని చెప్పేసి ఎవరు తీయటానికి సాహసించలేదు. ఈ తేనె పట్టునైతే చక్కగా తేనె తాగేస్తున్నాయి ఈగలైతే మాత్రం.
అయితే వెలిగించేసి చక్కగా ఈ పాన్ పెట్టేసుకొని కొంచెం లైట్ వేడెక్కనిద్దాం. 2 table spoon oil. చాలా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, మీరు చేస్తే ఎంత సింపుల్ అనుకుంటారు. ఓకే, కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క పలావాకు, కోసి పెట్టుకున్నటువంటి ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా, ఇవి కూడా వేసేసుకుందాం. ఓకే, ఒక 3 పచ్చిమిరకాయలు చీలికల్లా తీసుకుందాం. ఇది చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. ఈలోపు వేగుతూ ఉంటే మనం దీనికి కావాల్సిన చిన్న మసాలా ప్రిపేర్లోకి వెళ్ళిపోదాం. వచ్చేయండి. ఈ మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్, ఒక 2 ఇలాచి, 1 ఇంచి దాల్చిన చెక్క, సింపుల్గా 2 లవంగాయలు, కొంచెం పుదీనా. అది నాటు పుదీనా చూసారా ఎలా ఉందో, వాసన మంచిదిగా ఉంటుంది. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర, పసుపు, కొంచెం ఒక టీ గ్లాస్ అన్ని వాటర్. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్లా పట్టేసుకుందాం. మా కొత్త మిక్సీ వచ్చిన తర్వాత జ్యూసులు, ఆనియన్స్ కట్ చేయడం, అన్ని పనులు చకచకా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి సార్, చక్కగా మెత్తని గ్రేవీలాగా అయిపోయింది సరే. రైట్, వాసన అయితే మంచి స్మెల్ గుమ్మిస్తుంది. ఇలా పక్కన పెట్టేసుకుందాం. లేత బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి.
ఓకే, కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ అంటే బంగాళదుంపలు అండ్ క్యారెట్ ఇవి కూడా వేసేసుకుందాం. ఫ్రెష్గా పచ్చి బఠానీ ఇవి కూడా చక్కగా కడిగేసుకున్నాను కాబట్టి ఇవి కూడా అందులో వేసేసుకుందాం. బా, ఎంత కలర్ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్, రంగు రంగులుగా. ఇప్పుడు ఇంకో చిన్న మాట, మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఇప్పుడు మన ఇది క్యాలీఫ్లవర్ కానీ అలాంటి తర్వాత క్యాప్సికమ్ కానీ ఇలాంటి ఇంకా 2-3 యాడ్ చేసుకోవచ్చు friends. Vegetables pure veg and healthy pulao అనమాట. మనం చికెన్ పలావ్ మటన్ పలావ్ లాగా మసాలాలు గిసాలాలు ఎక్కువ ఉండి మంచి హార్డ్ అవసరంలా, ఇలా చక్కగా నీట్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే. ఇప్పుడు గోధుమ ఉప్మా అనుకో, పిల్లలు చాలామంది ఇష్టపడరు. ఇలా పలావ్ స్టైల్లో పెట్టి పెడితే పిల్లలు కమ్మగా తినేస్తారు. అది ఫ్రెండ్స్. ఇప్పుడు రుచికి సరిపడా చక్కగా నా దగ్గర కల్లు ఉప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చక్కగా పేస్ట్లా పెట్టినటువంటి ఈ పుదీనా కొత్తిమీర ఇది కూడా వేసేసుకుందాం. మనం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయాల్సిన పని లేదు ఫ్రెండ్స్, మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోతుంది ఇది. చూసారా ఎంత కలర్ఫుల్గా. ఇది ప్రత్యేకంగా ఉడకబెట్టాల్సిన పని లేదు. గోధుమ రవ్వ మనం వాటర్ ఎసరు పోస్తాం కాబట్టి వాటితో పాటు ఉడికిపోద్ది. ఇప్పుడు నేను ఎసరు పోసుకుంటా. గ్లాసు రవ్వ తీసుకుంటాను కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకుందాం. మిక్సీ జార్లో పోసుకొని చక్కగా వీటితో 2 గ్లాసెస్ అన్నమాట. ఇవి చక్కగా ఒక్క ఉడుకు పట్టిన తర్వాత మనం సాల్ట్ చెక్ చేసుకొని అప్పుడు రవ్వ వేసేసుకుంటే చాలు. ఇప్పటి వరకు మన చక్కగా కర్రీసు, బిర్యానీలు, స్వీట్లు అన్నీ చూశారు. చక్కగా ఈ రెసిపీ కూడా మన బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చాలా హెల్దీ అండ్ చాలా సింపుల్. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే కమ్మగా చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి చేసుకుంటే దాని టేస్ట్ ఏంటో మీరే కామెంట్ సెక్షన్లో పెడతారు. చాలా బాగుంటుంది, ట్రై చేయాలి. చూసారా, చక్కగా ఒక ఉడుకు పట్టింది. ఇప్పుడు మనం ఒక్కసారి ఇలా కలిపి సాల్ట్ చెక్ చేసుకుందాం ఈ స్పాట్లో.
నో, పర్ఫెక్ట్, చక్కగా సరిపోయింది. మనం కొలతగా తీసుకున్నటువంటి ఈ గోధుమ రవ్వను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చక్కగా క్యాప్ పెట్టేసుకుందాం. Only one whistle, only one whistle వస్తే మనది కుకింగ్ రెడీ అయిపోతుంది. మరి అట్లాగే ఫ్రెండ్స్, చక్కగా ఈ గోధుమ రవ్వ ఫలావ్లో రైతా మీకు ఇష్టమైతే రైతా చేసుకొని కూడా తినొచ్చు, లేదు నార్మల్గా అయినా తినేయచ్చు. అంత టేస్ట్గా ఉంటుంది, వండర్ఫుల్గా ఉంటుంది. Don't miss. మీరు మాత్రం దీన్ని స్లిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఒకసారి చేసుకుంటే మీరే కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తారు. ఆ నమ్మకం అయితే నాకు ఉంది 100%. చూసారా, చక్కగా ఈ క్యారెట్, ఆలుగడ్డ అన్నీ చక్కగా స్మూత్గా ఎలా అంటే అలా కలిపేటట్టు అయిపోయింది. మంచి పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు చూసారా, గోధుమ రవ్వ పలావ్ రెడీ. చక్కగా ఆలుగడ్డ, క్యారెట్ అన్నీ, దీనికి కొంచెం రైతా. ఫ్రెండ్స్, చక్కగా రైతా ఫస్ట్ అయితే అసలు మామూలుగా తినేయచ్చు. ఇక నాకు పెరుగంటే ఇష్టం కాబట్టి యాక్చువల్గా ఇది మామూలుగా కూడా తినేయచ్చు. బా చక్కగా, ఎందుకంటే క్యారెట్ ఏంటి, ఆలుగడ్డ, తర్వాత మన బఠానీ ఇవన్నీ.
కనబడుతుందా?
బా సూపర్ ఫ్రెండ్స్, టేస్ట్ అయితే వండర్ఫుల్. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంది ఫ్రెండ్స్. ఇలా న్యాచురల్ తినొచ్చు, రైతాలో కూడా తినొచ్చు. ఇప్పుడు మన పిల్లలు గోధుమ ఉప్మా ఇష్టపడరు. చక్కగా ఇలాగే ఈ బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ అన్నీ వేసి ఇలా మంచి వండర్ఫుల్గా ఒక రెసిపీ అయితే ఇలా పిల్లలకి అలవాటు చేస్తే అమ్మగా తింటారు ఫ్రెండ్స్. టేస్ట్ మిస్ అవుతాడు. బేబీ బాయ్ పెడదాం. చూసారా, ఇదే బాబు గోధుమ ఉప్మా పెడితే నో నో అనేవాడు, దీన్ని ఆ ఆ అంటున్నాడు.
బాగుంది.
అది మరి అలాగే ఫ్రెండ్స్, మీరు కూడా ఈలోపు చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టలేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మరి అలాగే thank you for watch MJ kitchen vlogs. నమస్కారం.